హాయ్ అండి, welcome back to my YouTube channel. First video start చేయకుండా గొంతు వెళ్ళిపోయింది కదా. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? షార్ట్స్ కోసం హాఫ్ సారీ కలెక్షన్ చూద్దామని చెప్పేసి తీసాను. ఇటు చూడండి, ట్రైపాడ్ అక్కడ సెట్ చేసుకున్నాను. ఇక్కడ అక్కడ కొన్ని బట్ చూపడం బాగానే చూపిస్తాం కానీ ఇవి మడత పెట్టుకునేటప్పటికి వస్తాయి. ఇవన్నీ కొలాబరేషన్స్ చేయాల్సినవి ఇందాకే వచ్చాయన్నమాట. ఇవన్నీ ఫీడింగ్ వేర్. ఇవి 2 ఓపెన్ చేయలేదు, ఇవి 2 ఓపెన్ చేశాను. నాకైతే క్వాలిటీ చాలా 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 బాగా నచ్చింది. ఎంత బాగుంది తెలుసా అసలు. వీటిలో చూపిస్తాను. ఫీడింగ్ అసలు జిప్స్ ఉన్నట్టు కూడా తెలియట్లేదు, అంత బాగుంది అనమాట. ఇదిగోండి, ఇవి ఫీడింగ్ వేర్ ఇందాకే వచ్చాయి, రిసీవ్ చేసుకున్నాను. అసలు క్వాలిటీ చూద్దామని చెప్పి 2 ఓపెన్ చేశాను అనమాట. ఈ రెండు ఇంకా ఓపెన్ చేయలేదు. ఇవి వచ్చేసి కాటన్ కుర్తీస్. ఇవి 2 piece kurta set, top plus bottom. ఇది కూడా కొలాబ్ చేయలేదు, చేయాలి. ఇందాకే వచ్చాయి ఇవి కూడా. చాలా బాగుంది క్వాలిటీ అయితే, నాకు చాలా నచ్చింది. నేను ఆఫ్టర్ డెలివరీ కోసం ఇవన్నీ తెప్పించుకుంటున్నాను అనమాట. అంటే డెలివరీ తర్వాత అసలు ఇప్పుడు అన్నీ తీసేస్తున్నాను కదా, సో డెలివరీ తర్వాత యూజ్ అవుతాయని చెప్పి ఇవి తెప్పించుకున్నాను. ఇది వచ్చేసి 3 పీస్ కుర్తా సెట్, అంటే బాటమ్ ప్లస్ చున్నీ ప్లస్ టాప్. ఇవి కొలాప్స్ చేయాలి. ఆఫ్టర్ డెలివరీ కోసం ఇవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా కొన్ని కూడా ఉన్నాయి. సో ఇవి అయితే ఇప్పుడు సర్దేయాలి ఫటాఫట్, ఇవన్నీ క్లీన్గా సర్దేసుకోవాలి. మయాన్ లెగ ఇక్కడ మయాన్ని పడుకోబెట్టేశాను చక్కగా కూలర్ వేసేసి. చూడండి ఎలా పడుకున్నాడు, హాయిగా పడుకున్నాడు కదా. మయాన్ లెగ ముందుకి ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. మయాన్ లేసాడు అంటే ఇంకా నాకు అసలు క్లీనింగ్ అవ్వదనమాట. సో షార్ట్స్ కోసం తీసా. ఫస్ట్ లంగా ఓని సర్దుదామనేది తీసాను, ఎక్కువ వేసుకొని వేసుకొని, ఎందుకంటే కింద బార్డర్స్ అన్ని పాడైపోతున్నాయి, అసలు సరిగ్గా పెట్టట్లేదు నేను, అందుకనే తీసాను. సో తీసాను కదా, ఎలానో మీకు చూయిద్దాము అని చెప్పి మోస్ట్ నా ఫేవరెట్ వరకే చూపిస్తున్నాను. కానీ ఇప్పుడు ఇవి మడత పెట్టేసరికి దేవుడు కనిపిస్తుంది. మీకు కలెక్షన్ చూపించడానికి తీసాను కాబట్టి మడత పెట్టేది కూడా మీరే చూడాలి. సో మడత పెట్టేస్తున్నాను, స్పీడ్ స్పీడ్గా మడత పెట్టుకోవాలి. ఇవన్నీ లంగా ఓని కలెక్షన్ కావాలి అంటే కనుక నేను షార్ట్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూసేయండి. సో ఇప్పుడు మడత పెట్టేద్దాం. ఇది నా మోస్ట్ ఫేవరెట్, బాగుంది కదా. పక్కన పిక్ ఇంక్లూడింగ్ చేశాను చూడండి ఎలా ఉంటుందో, సూపర్ ఉంటుంది. ఇది నాకు మోస్ట్ మోస్ట్ ఫేవరెట్ అనమాట. సో మడత పెడుతున్నా, తప్పదు, నేనే మడత పెట్టుకోవాలి, లేకపోతే మా అమ్మ వచ్చి తంతది. ఒక్కొక్కటి అన్నీ అలా మడత పెట్టేసి క్లియర్ అయిన తర్వాత వీటిని తీయడం ఒక ఎత్తు అయితే, ఇవి మడత పెట్టి పెట్టడం ఇంకొక ఎత్తు. సో ఫైనల్గా అయితే మడత పెట్టేశాను. ఇలా మడత పెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇదొకటి పడిపోకే ఆగు, ఇది రెండు, ఇది మూడు, ఇలా మడత పెట్టి పెట్టేసుకున్నాను. హెవీ బీరువాలో పెట్టేస్తే పని అయిపోయిద్ది. ఇది డ్రెస్ అనమాట. నెక్స్ట్ టైం నేను డ్రెస్ కలెక్షన్ చేసినప్పుడు ఇది చూపిస్తాను. ఇప్పుడు ఇవి బీరువాలో పెట్టేస్తాను.
ఒక్కటి తీసి సర్దేస్తే చాలు, అన్నీ తీసి సర్దాలి అనిపిస్తుంది. చాలా డ్రెస్సెస్ నేను వేసుకొని అలానే పెట్టేశాను. ఈ రెగ్యులర్గా వేసుకునే డ్రెస్సెస్ కాకుండా అప్పుడప్పుడు వేసుకునే డ్రెస్సెస్ ఉంటాయి కదా, అవైతే ఖచ్చితంగా ఇలాంటి కవర్స్లోనే పెట్టి పెట్టేసుకుంటాను. అది నా మోస్ట్ ఫేవరెట్ కేస్ అనమాట. మా తమ్ముడు కొనిచ్చాడు. అయితే నేను ఇప్పుడు అయితే నేను హాఫ్ సారీస్ డెలివరీ తర్వాత కూడా యూజ్ చేయను కదా ఒక 2-3 మంత్స్ వరకు, అందుకే ఫస్ట్ హాఫ్ సారీస్ పెట్టేస్తున్నాను. లాంగ్ ఫ్రాక్స్ కూడా ఎక్కువ యూజ్ చేయనివి ఎప్పుడు ఇలా కవర్లోనే పెట్టేస్తాను. ఒకటి తీస్తే ఒకటి పడిపోయిద్ది అండ్ మెస్సీ మెస్సీగా అవ్వదు, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది అని చెప్పేసి అలా పెట్టుకుంటానమాట. నా దగ్గర చాలా ఎక్కువనే లాంగ్ ఫ్రాక్స్ ఉండే, కానీ ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని వేసుకొని వేసుకుని వరకు అలా తీసేస్తూనే ఉన్నానన్నమాట. చాలామంది అడుగుతున్నారు అసలు మీరు కొలాబరేషన్స్ ఎలా చేస్తారు, వాళ్ళు మీకు పంపిస్తారా, మీరు పర్చేస్ చేసి చేస్తారా, ఆ కొలాబరేషన్స్ చేసిన డ్రెస్సెస్ అన్నీ ఏం చేస్తారు అని చెప్పేసి చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. అన్నీ ఒకే వీడియోలో పెట్టడానికి అవ్వదు కదా. నేను అప్కమింగ్లో అప్పుడప్పుడు దీని మీద ఒక వీడియో చేస్తాను, అప్పుడు మీకు తెలుస్తుంది అసలు కొలాబరేషన్స్ ఎట్లా చేస్తాను, ఎలా పంపిస్తారు అనేది ఒక ఐడియా వస్తుంది. సో రెగ్యులర్గా వేసుకునే డ్రెస్సెస్ కాకుండా అప్పుడప్పుడు ఇలా వేసుకునే డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఇది కూడా నా మోస్ట్ ఫేవరెట్దే. ఈ బీరువా మొత్తం కొలాబరేషన్స్ బట్టలకి పెట్టేశాను అనమాట. ఎందుకంటే పంపించేది కూడా వాళ్ళు the best quality పంపిస్తారు. ఏదో పంపించామంటే పంపించాం కాదు, మనం బయట షోరూమ్స్లో తీసుకునే దానికన్నా ఇంకా బెటర్గా అనిపిస్తాయి. కొన్ని మాత్రం లో క్వాలిటీ వస్తాయి, రెప్లికాస్ వస్తాయి, బట్ మోస్ట్లీ అయితే సూపర్ క్వాలిటీ ఉన్నవే వస్తాయి అనమాట. సో చిన్న బీరువా మొత్తం ఇలాంటి కొలాబరేషన్ డ్రెస్సెస్కి అలానే పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా నేను ఎందుకు సర్దుతున్నాను అంటే డెలివరీ టైంకి నేను ఒక్కటి ఒక దగ్గర పెట్టేసుకొని ఎత్తుక్కోకూడదు, అన్ని కళ్ళ ముందరనే ఉండాలి అని చెప్పి నేను చూడడానికి కూడా నీట్గా ఉంటుంది అని చెప్పేసి సర్దుకుంటున్నాను. స్పేస్ అయితే అసలు క్రియేట్ చేయలేకపోతున్నాను. ఇది కూడా నా మోస్ట్ ఫేవరెట్ డ్రెస్ అనమాట. టిష్యూది, కానీ వేసుకుంటే మాత్రం చాలా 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 బాగుంటుంది. ఇది నేను రెగ్యులర్గానే వేసుకుంటాను కాబట్టి కవర్లో పెట్టి పెట్టట్లేదు, నార్మల్గానే పెట్టేశాను. అండ్ ఇది కూడా నా మోస్ట్ ఫేవరెటే, కానీ ఇప్పుడు సరిపోవట్లేదు, మొత్తానికైతే అయిపోయింది. చూడండి ఇప్పుడు చూపించేస్తాను. ఇవన్నీ నా కొలాబరేషన్ శారీస్, ఇవన్నీ నా లాంగ్ ఫ్రాక్స్, హాఫ్ శారీస్, కింద కూడా కొన్ని శారీస్, బ్లౌజెస్, కింద వచ్చేసి long frocks, like jegginses, 3 piece kurta sets అలా పెట్టుకున్నాను అనమాట. ఈ బీరువా అంతా పక్క బీరువాలో కూడా కొంచెం స్పేస్ క్రియేట్ చేయడానికి బీరువాలో మొత్తం నావే సరిపోతాయి. దీంట్లో మాత్రం చిన్నోడివి, మా వారివి, మా మమ్మీవి అలా సెట్ చేస్తుంటారు. మమ్మీవి నావి దీంట్లోనే రెండు కలగలిపి ఉండిపోతాయి అనమాట. ఎందుకు అంటే ఇద్దరం శారీస్ కట్టుకుంటాం కాబట్టి ఎవరికి నచ్చిన శారీ, ఎవరికి నచ్చిన డ్రెస్ అలా ఇద్దరం వేసేసుకుంటూనే ఉంటాం. దాంట్లో దీంట్లో అని పర్టికులర్గా ఏముండదు. సో మా వారిది చిన్నోడిది మాత్రమే సర్దాలి. నేను చేసే బీరువా సౌండ్కి మయాన్ లేచాడు కూడా చూడండి. సగం నిద్రలోంచి లేచాడు కాబట్టి రిస్క్ లేకుండా జోగొట్టగానే మళ్ళీ పడుకుండిపోతాడు అనమాట. మయాన్ పడుకుంటేనే నాకు ఇంట్లో పని అంతా అవుతుంది, లేదు అంటే నేను ఒక పక్క నుంచి సర్దుతుంటే ఇంకో పక్క నుంచి లాగేస్తూ ఉంటాడు. అందుకనే మధ్యాహ్నం టైంలో ఖచ్చితంగా పడుకోబెడతాను. మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పటికి 7:30కి లెగుస్తాడు కాబట్టి నిద్ర సరిపోదు.
ఫైనల్గా మళ్ళీ కష్టపడి పడుకోబెట్టేశాను అనమాట. సో అది ఇదంతా ఇప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని మయాన్ లేసే లోపల నా పని అంతా కంప్లీట్ అయిపోవాలి. ఎందుకంటే మయాన్ లేచిన తర్వాత మయాన్ వరకే సరిపోతుంది. మయాన్కి పాలు కాసిచ్చి మయాన్ హోంవర్క్ చేయించడం ఇదే సరిపోతుంది. ఈవినింగ్ రొటీన్ అయితే ఇదే ఉంటుందన్నమాట. సో అది వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కట్టుకుంటే కనుక నేను ఏ వీడియో పెట్టినా మీకు అప్డేట్ అనేది వస్తుంది. బాయ్.